అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం పీలేరు సంచార దళ నిఘా విభాగం పరిధిలో కారుతో సహా అక్రమంగా తరలిస్తున్న 22 ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పీలేరు సంచార దళ నిఘా విభాగం డిఎఫ్ఓ జేవి సుబ్బారెడ్డి తెలిపారు. డిఎఫ్ఓ సోమవారం తెలిపిన వివరాల మేరకు శేషాచల రిజర్వ్ అటవీ ప్రాంతం నుంచి తమిళనాడు రాష్ట్రానికి కారులో ఎర్రచందనం దొంగను అక్రమంగా రవాణా జరుగుతుందని రాబడిన సమాచారంతో ఎఫ్ఆర్ఓ ఎన్ వెంకటరమణ మరియు సిబ్బందితో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు 4 రోడ్ల కూడలినందు ఆదివారం రాత్రి నుంచి వాహనాలు తనిఖీ చేస్తుండగా సోమవారం తెల్లవారుజామున 2:30 గంటల ప్రాంతంలో ఒక అనుమానిత కారు వేగంగా చిత్తూరు వైపు వెళ్లడం గమనించి ఆపగా కారు ఆపకుండా చిత్తూరు వైపు వెళ్ళగా కారును వెంబడించడంతో బెంగళూరు తిరుపతి బైపాస్ రోడ్ చెర్లోపల్లి వద్ద కారును ఆపి డ్రైవర్తో పాటు మరో వ్యక్తి చీకట్లో పారిపోయారని తెలిపారు. కారును పరిశీలించగా 349 కేజీల 22 ఎర్రచందనం దొంగలు ఉన్నట్లు తెలిపారు. స్వాధీనం చేసుకున్న కారుతో సహా వీటి విలువ 15.5 లక్షల రూపాయలుగా ఉంటుందని డిఎఫ్ఓ తెలిపారు. ఈ దాడుల్లో forest beat officer K Pratap Kumar మరియు ప్రొటెక్షన్ వాచర్లు నాగేంద్రబాబు, వెంకటేష్, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.